మెలిసి ఉండండిరా. బాపు లేడా అని కొడుకో నువ్వొక్క మాట అంటే చెట్టు కెడుతుంది బిడ్డ, ఇక గుట్ట కెడుతుంది బిడ్డ. ఇక అయ్యో మనవరాన్లు, మీరు పుట్టిన నాడు నేను సంబూరపడ్డ బిడ్డ, నేను సంతోషపడ్డ బిడ్డ, నా బాకి తీరినాదో. అయ్యో నా కొడుక, ఓ కొడుక మాదన్న, అయ్యో నా బిడ్డు, ఓ బిడ్డ మంజుల, నేనున్న నాటి ఓలే మీ తల్లి ఉంట ఉంది, మీ తల్లి పైలమవ్వా నన్ను చూసుకున్నట్టుగా అమ్మాను చూసుకోండ్రి, ఇక నన్ను అరుసుకున్నట్టుగా మీ అమ్మాను అరుసుకోండ్రి. ఇక అయ్యో నా బిడ్డు, ఇక ఓ బిడ్డ మంజుల, రాక రాక నేను నీ ఇంటికి నేను వస్తే ఇక మా బాబు వచ్చనాని నా కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక కురుచుండ కురిసేసి పల్లెము గడకచ్చి ఇక అన్నంబు పెట్టినావే, నీ చేతి అన్నమవ్వో ఇక నాకు బాకి తీరినాది. ఇక అయ్యో నా కొడుకు, కొడక మాదన్న, నేనల్లిపోతా ఉన్నా, నా కోడల నవనీత, ఇక మీ అత్త బయలమవ్వో, ఇక నా బిడ్డ మంజుల, నా అల్లుడా రాజిరెడ్డి, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, తాళంత బలగాములా ఇక నా పేరు మాసినాది, అయ్యో నా పండు కొడిసినాది. పండుగ చిన్నాడు ఇక పబ్బమ చిన్నాడు, ఇక ఓ బిడ్డ మంజులో ఇక మా బాపు వస్తాడాని ఇక నా తొవ్వ చూడబోకు, సెల్లల్ల సెలకల్లా నాకిల్లు కట్టినారు, నేను కావాలన్న బిడ్డు.
బాల బలి బాలి బాలి
ఇక అయ్యో మనవరాండ్లు, ఇక మీరు పుట్టిన నాడు ఇక సంబూరపడ్డ బిడ్డు నా కొడుకు పిల్లలాని, ఇక నా బిడ్డ పిల్లలాని, ఇక మిమ్ములా ఎత్తుకున్నా, ఇక మీ ఏలు పట్టుకొని నేను ఎంబాడు దింపినాను. ఇక పండుగ వచ్చిన నాడు, ఇక పబ్బం వచ్చినాడు మా తాత వస్తాడాని ఇక నా తొవ్వ చూడకుండ్రి, బలగాము లోపాల ఇక నా పేరు మాసినాది, అయ్యో నా పండు కొడిసినాది. మరి చనిపోయిన రాజిరెడ్డి గారికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి ఆత్మగల్ల కుటుంబ సభ్యులకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమయ్యి పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తువ్వల దేవుడు తోడై ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి ఆగో కళాకారుల దీవెన కలకాల ఉండని ఓ రామ రామ.
రామ.